హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మామిడి మొక్కలు గుడ్డు మీద కానీ అడవిలో కానీ ఎలా పెంచాలా, మేకలు మేయకంటే ఎలా చూసుకోవాలా అనేది ఇప్పుడు ప్రాసెస్ ఎలా చేస్తే మేకలు మేయకంట ఉంటుంది అనేది చూద్దాం. వచ్చేయండి. ఉడిసేసి వదిలేస్తే మేకలు మేసేస్తాయి. మేకలు తోలుకొని వస్తారు కదా, అడవిలో వదులుతారు కదా, అప్పుడు మేకలు మేసేస్తాయి. మేకలు మేసైతే మొక్క అనేది అవ్వదు. ఇదిగో ఇక్కడ వేసున్నారు. ఇదిగో ఇది మామిడి మొక్క ఉడిసున్నారు. ఇది మనం చూసుకుంటే ఇదనమాట. చుట్టూ గూడ్లాగా చేసుకోవాలి. ఇవి కర్రలు కొయ్యలు చుట్టూ పాతేసి కంప అనేది అడుక్కొని తెచ్చి చుట్టూ అల్లాలి, గూడులాగా అల్లుకోవాలి. అల్లుకుంటే మేక అనేది మేయకంట ఉంటుంది. ఆకులు అలాగే చిగురెడుతుంది. లేదు ఇలా వేయకుండా ఉంటే ఆ చిగుర్లు మేసి చెట్టు పెరగదు, అలాగే చనిపోద్ది. అందుకని విలేజ్లోట పెంచడం అంతే గుడ్డి మీద కానీ అడవిలో కానీ ఇలా వేసుకోవాలి కంచిలాగా. ఏం లేదు, ఈ కర్రలు అనేవి అరుక్కొని తెచ్చి కొయ్యలు పాతేసి చూసాం కదా, ఇలాగా పాతేసి పాతేసి ఈ కంప తెచ్చుకొని అల్లేయడమే. అల్లేసుకుంటే చాలు, మేక అనేది లోనకి వెళ్ళదు కదా, మొక్కకు మరి తిందు కదా ఆకు, అప్పుడు తొందరగా పెరిగే అవకాశాలు ఉంటాయి. లేదు ఇలా వేయకుండా ఉంటే అది మేసేస్తుంది. మేసేటప్పుడు పెరగదు మొక్క, అలాగే చిగురు కొరికేస్తుంటాయి కదా, చిగురు తినేటప్పుడు ఆ చెట్టు అనేది అలాగే చనిపోద్ది. ఇలా చూసుకోవచ్చు. ఇంకా చాలా మొక్కలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇవి టేకు మొక్కలు. ఇవి టేకు తోటలు అంటే టేకు తోట ఇది మొత్తం చూసుకోవచ్చు. టేకు తోట. ఈ టేకు మొక్కల్లోట మళ్ళీ మామిడి మొక్కలు ఉడిచారు.
టేకు చెట్లు అయితే దగ్గర దగ్గర వేసుకున్నా పర్లేదు, కానీ మామిడి చెట్లు అనేవి చాలా దూరం దూరంగా వేయాలి. ఇదో ఇక్కడ మొక్క ఉంది, చూసుకోవచ్చు. అన్నిటికి కూడా ఇలా కంచెలా చేసుకోవాలి. చేసుకుంటే మేకలు మేయకంటూ ఉంటాయి కదా. ఆ చిగుర్లు అనేవి చూడండి, చూసుకోవచ్చు. చిగురు అనేది చిగురు చిగురెట్టిందా అదే అంత హైట్ వెళ్ళిపోయింది. చిగురు చూసుకోవచ్చు. ఇది ఇలా కంచె వేయడం ద్వారా అలా తొందరగా పెరిగే అవకాశాలు ఉన్నాయి కదా. ఇది కంచె అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చాలా మొక్కలు ఉన్నాయి. మా సైడ్ ఎక్కువ ఇలాగా కంచె వేసి పెంచుకుంటాం. కొండలు ఎక్కి ఎక్కి అలా తిరుగుతుంది, అలుపు వచ్చేస్తుంది. ఒక్కడినే కదా వీడియో తీసుకోవాలి, అలాగా ఇద్దరికి ఒకరు చెప్తుంటే ఒక వీడియో చేస్తే కష్టం అనిపించదు కదా. చూసుకోవచ్చు మొక్క లాగా కంచె చెప్పితే ఇది ఎప్పుడో మేకలు తినేసాను పోయింది. కంచె వేయడం వల్ల అలాగా ఉంది. బయట ఇప్పుడు రెండు ఒకేసారి చూసేలా ఉంది కదా. ఎందుకంటే మామిడి మొక్కలు, టేకు మొక్కలు, టేకు మొక్కలు చాలా టేకు మొక్కలు వల్ల చాలా టేకు తోట. టేకు తోట ఉడికి.